జై జై మాతా.
భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, రత్నకుమార్ గారి నాయకత్వం, మిట్టా పార్థసారథి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షుడు GMశేఖర్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జానకి, భారత్ మాతా కీ.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ కొక్కంటి క్రాస్ లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా చేసినటువంటి నరేష్, సురేష్, శ్రీనాథ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు కొక్కంటి క్రాస్ లో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇది భారతీయ జనతా పార్టీ 45వ దినోత్సవ ఆవిర్భావ దినోత్సవం. దేశవ్యాప్తంగా ఈరోజు శ్రీరామనవమి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఒక పండుగ వాతావరణంలో ఈరోజు జరుగుతుంది. ఒక మంచి పరిపాలన ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని యావత్ భారత ప్రజలే కాకుండా ప్రపంచ దేశాలు కూడా హర్షిస్తూ ఈరోజు దేశంలో ఉన్న ప్రజలందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి నాయకుడికి ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి కొక్కంటి క్రాస్ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, శ్రీనాథ్, మరి నరేష్, సురేష్లకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ శ్రీరామనవమి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేడు ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ ఈరోజు ప్రపంచ దేశాల నడుమ ఒక విశ్వగురువులాగా భారతదేశాన్ని తీర్చిదిద్దుతున్నటువంటి ప్రధానమంత్రి సభ్యుడిగా ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఈరోజు నేషనల్ హైవేస్ భారతదేశంలో ఎప్పుడూ లేనంత విధంగా వాజ్పేయి గారు గోల్డెన్ క్వాడ్రాంగిల్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొస్తే దాన్ని ముందరికి తీసుకెళ్తున్నటువంటి ఒక ప్రభుత్వానికి నడిపిస్తున్నటువంటి ఒక రాజకీయ పార్టీ, ఒక సామాన్యమైన ప్రజానీకానికి జీరో అకౌంట్ల పేరు మీద ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం నడుపుతున్నటువంటి ఒక రాజకీయ పార్టీ, ఒక రోజు కూడా సెలవు తీసుకోకుండా అమెరికా లాంటి దేశాల నుంచి దాదాపు ఒక వారం పాటు అక్కడ మీటింగులు చేసుకొని ఇమ్మీడియట్ గా వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి భారతదేశ ప్రజల కోసం ఇమ్మీడియట్ అర్ధరాత్రైనా అపరాత్రైనా మరియు తిరిగి ఆఫీసుకు వెళ్ళి పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు సభ్యుడిగా ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క బకాసుర పాలనని పారద్రోలి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బలోపేతం చేస్తూ ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నుంచి తీసుకొని తిరిగి ప్రజలకే అందిస్తున్నటువంటి గడిచిన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలక భూమిక పోషించినటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క 45వ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు తనకల్లో దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క బూతులో ఎట్లయితే జరుగుతుందో దాంట్లో భాగంగానే ఈరోజు కొక్కంటి క్రాస్ లో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీనాథ్ గారు, నరేష్ గారు మరియు సురేష్ గారు, ఈ తనకల్లుకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులు బాలాజీ గారు, గవర్నమెంట్ హాస్పిటల్ యొక్క హెచ్డిఎస్ మెంబరు సురేష్ గారు, వీళ్ళందరూ కూడా మరియు మా జనసేన మిత్రపక్షమైనటువంటి జనసేన యొక్క రాయలసీమ ఏకైక ఎంపీటీసీ అయినటువంటి అమర్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొనడం, దీనికి ముఖ్య అతిథిగా బీజేపీ యొక్క సత్యసాయి జిల్లా అధ్యక్షులు GMశేఖర్ గారు రావడం, మరియు కదిరి అసెంబ్లీ యొక్క మాజీ శాసనసభ్యులు పార్థసారథి గారు రావడం, భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఎట్లయితే బలం పుంజుకుంటుందో గడిచిన సంవత్సరంలో జరిగినటువంటి ఎలక్షన్స్ లో 8 ఎమ్మెల్యేలతో మరియు 3 ఎంపీలతో ఆంధ్రప్రదేశ్లో కూడా తన బలం పుంజుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో తప్పనిసరిగా కూటమి తెలుగుదేశం జనసేనతో భాగస్వాములమై తనకల్లో మండలంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్ లో తప్పకుండా భారతీయ జనతా పార్టీ కూడా తన సత్తా చూపిస్తుంది. స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి వైసీపీ బలం ఏదైతే ఈ రోజు ఇంకా కూడా కొద్దిగా మిగిలిందో దాన్ని కూడా కూకటి వేలతో పెకిలించేసే విధంగా కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా కూటమి భాగస్వాములో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా కృషి చేస్తాయని చెప్పి మరొకసారి తనకల్ ప్రజలకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలతో పాటు భారతీయ జనతా పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.